నర్సరావుపేట మండలం బొజ్జన్నపేట గ్రామము, జిల్లా మహబూబాబాద్. 2020లో మేము పామాయిల్ తోట పెట్టడం జరిగింది. అంతకుముందు కూడా మాకు ఒకసారి రెండు మూడు సార్లు అశ్వరావుపేట ఈ రైతు సదస్సులను తీసుకొచ్చి చూపించారు. సూర్యనారాయణ సార్ ఉన్నప్పుడు చెట్టు చూసినాం. ఈ తోటలు వేసుకుంటే మంచి దిగుబడి వస్తుంది, రైతులు లాభదాయకంగా పడతారు. పత్తి అయినా మామిడైనా మిరపైనా వరి పొలాలు చేస్తే ఏం లాభం లేదు. మీరు పామాయిల్ తోట వేసుకుంటే రైతే రాజు అవుతాడు, మంచిగా డెవలప్ అవుతారు. మీరు ఈ అశ్వరావుపేట మండలంలో ఉన్న రైతులు సైకిళ్ళ మీద తిరిగిన వాళ్ళు కార్లలో తిరుగుతారు. వాళ్ళు పామాయిల్ పండించి మంచి మంచి మామిడి తోటలు తీసేసి కూడా వాళ్ళు పామాయిల్ తోట పెట్టిండ్రు, డెవలప్ అవుతారు అని ఒక పైలట్ ప్రాజెక్టు తీసుకున్నాం. 2020లో వచ్చింది. ఆ పైలట్ ప్రాజెక్టులో మాకు మొక్కలు ఇచ్చింది. నేను 6 ఎకరాలు పెట్టినండి. పెట్టినాక ఆ సంవత్సరం లేదు, రెండో సంవత్సరం నుంచి మొక్కలు ఎదుగుతలేవు అసలు. ఏ ఆఫీసర్కి చెప్పినా కూడా దాన్ని పట్టించుకోలేదు. ఈ మొక్క ఇట్లున్నది, ఆ మొక్క ఇట్లున్నది అంటే పట్టించుకుంటలేదు. ఒకరోజు మీటింగ్ అయింది, ఇంద్రసేనారెడ్డి తోటలో మీటింగ్ అయింది. అంతకుముందు ఉన్న చైర్మన్ గారు ఆయన వచ్చాడు. సార్ మాకు ఈ చెట్లు మొక్కలు చెట్లు అసలు ఎదుగుతలేవు, మాకు మా సంగతి సార్ అని అంటే మీటింగ్లో లేచి చెప్పిన సూర్యనారాయణ సార్, నువ్వు మీటింగ్లో లేచి చెప్తావా నువ్వు దామోదర్ రెడ్డి అంటే, మీ ఎన్నిసార్లు చెప్పాలి సార్, 100 సార్లు చెప్పినా ప్రతి నెలకు ఒకసారి చెప్పినా కూడా మీరు మొక్కలు ఇవ్వట్లేదు అన్నాక ఆ సార్ చెప్పినాక వచ్చి చూసిండు. చూసి దామోదర్ రెడ్డికి అన్యాయం జరిగింది, మొక్కలు ఇవ్వాలి అని. అప్పుడు 85 మొక్కలు పీకిచ్చింది సార్. 85 మొక్కలు పీకిచ్చి 250 రూపాయల మొక్క పైసలు కట్టి మేము తర్వాత ఇస్తామన్నారు. పైసలు ఇవ్వలే ఇవ్వలే. ఆ 85 మొక్కలు పీకిచ్చినాం, వేసినాం. అక్కడ తొర్రూరులో తెచ్చినాం. ఆ తొర్రూరులో తెచ్చిన నర్సరీ కొద్దిగా మంచిగానే ఉన్నది, కొద్దిగా తీరినే ఉన్నాయి ఆ చెట్లు. ఆ 85 కొని ఇంకా 200 చెట్లు అట్లాంటివి ఉన్నాయి. సూర్యనారాయణ సార్ వచ్చి 2-3 సార్లు వచ్చి ఈ చెట్టును ఢిల్లీకి పంపినాం, ల్యాబ్కు ఈ చెట్టును అటు పంపినాం, ఈ చెట్టుకి ఇటు పంపినాం, చెట్లు ఇచ్చుడు లేదే లేదు. అదే మాజీ ఎమ్మెల్యే శంకర్ నాయక్ 80 ఎకరాల 30 ఎకరాల కల్లి చెట్లు వచ్చినాయి, ఆయన పీకిచ్చి ఫ్రీగా ఇచ్చిండు. ఆలేరు గోపాల్ రెడ్డికి ఇచ్చిండు, మళ్ళా జయ్యాల కృష్ణారెడ్డికి ఫ్రీ ఇచ్చిండు. మా కాడ 250 రూపాయలు మొక్క తీసుకున్నారు. అదే 85 చెట్లు పీకినప్పుడు అన్ని చెట్లు పీకితే నేను పెట్టుకున్నాను, ఇల్లు లేకుండా పో, నాకు భారీ నష్టం జరిగింది. ఏ పంట రావట్లేదు. ఆ చెట్లు ఏమైనా కల్లి చెట్లు చిన్న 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 గొర్రెలు వస్తాయి. ఎన్నిసార్లు వచ్చి మన అన్నలు వచ్చి చూసిండు.
ఎన్ని ఎకరాల్లో మీరు సాగు చేశారు? నష్టపోయింది ఎన్ని ఎకరాల్లో?
6 ఎకరాలండి. 6 ఎకరాలు ఒక 50-60 చెట్లు కూడా మంచిగా లేవు.
ఇప్పుడు ఆ చైర్మన్ కూడా వచ్చిండు మొన్న, జంగారాయరెడ్డి చైర్మన్ గారు వచ్చాడు. గారు వచ్చి చూసి ఈ చెట్టుకు నీళ్ళు పెట్టలేదు, ఆ చెట్టుకు నీళ్ళు పెట్టలేదు, మందు వేయలేదు, అది ఇది అని చెప్పాడు. ఇక అట్లా కాదండి, ఈ చెట్టుకు నీళ్ళు పెట్టలేదు అంటారు, మరి ఆ చెట్టు ఎందుకు కాస్తుంది? ఇప్పుడు అన్ని చెట్లు ఒక తీరునే పెడతాను కానీ నీళ్ళు అన్ని చెట్లకు ఒక తీరునే పోతాను. పెంట జాని మందం జాని మందం మొత్తం సంవత్సరానికి ఒకసారి పోతాను. అట్లా పోసినా ఫలితం లేదు. చెట్లు మొత్తం నకిలీ చెట్లు, కల్లి చెట్లు అంటారు వాటిని. కల్లి చెట్లు ఇచ్చిండు. సార్లు వచ్చి చూసిండు, వీడియో తీసినాక జంగారాఘవరెడ్డి ఇప్పుడు అశ్వరావుపేట తెచ్చిండు,
ఆ కల్లి చెట్లు ఇచ్చింది ఎవరు రెడ్డి గారు? అశ్వరావుపేటలో ఎవరు? ఆయిల్ ఫెడ్ వాళ్ళ?
ఆయిల్పేట వాళ్ళు ఇచ్చిండు, అశ్వరావుపేటలో ఆయిల్పేట వాళ్ళు ఇచ్చిండు. అసలు సంగతి అది విత్తనం మంచిది కాదండి. విత్తనం మంచి చెట్లు అయితే మంచిగానే వస్తాయి. అది విషయం విన్నారా? చేసిన నష్టం మాకు చాలా నష్టం. డ్రిప్ కూడా సరిగ్గా ఇయ్యలే, పైపులు కూడా సరిగ్గా ఇయ్యలే, స్ప్రింక్లర్లు ఇయ్యలే, ఏది ఇయ్యలే. ఈ పర్సంటేజ్లు తీసుకొని ఐపేట వాళ్ళు ఈ సూర్యనారాయణ సార్ పర్సంటేజ్ తీసుకొని ఆయన మీటింగ్ పోయి చేయకొట్టులకు ఓ రకంగా మొక్కలు ఇచ్చిండు, ఓ రకంగా డ్రిప్ ఇచ్చిండు. మేము అమాయకులకు మాకు ఓ రకంగా చేసిండు. మొత్తం అన్యాయం జరిగిందండి. నాకైతే మహబూబాబాద్ జిల్లాలో నాకు ఒక్కనికే ఘోరంగా అన్యాయం జరిగింది. సార్లు కూడా వచ్చి చూసిండు, వీళ్ళు వచ్చి చూసిండు, మన అన్నలు మోహన్ రెడ్డి అన్న వచ్చిండు, గోవింద అన్న వచ్చిండు, మహేశ్వర్ రెడ్డి అన్న వచ్చిండు.
మహేష్ రెడ్డి.
చూసి వీడియో పెట్టాకనే ఆ వీడియోలు స్పందించి వచ్చింది వాళ్ళు జంగారాఘవరెడ్డి. అంతవరకు ఎన్నిసార్లు మరియన్న సార్ కూడా పోయి ఫిర్యాదైనా రెడ్డి బతిలాడతాడు, రెడ్డి ఊకో, నువ్వు ఒక్కరి కొడితే అందరు కొడతారు, నువ్వు ఒక్కరి కొడితే అందరు కొడతారు, చిత్త నీకు ఎన్ని చెట్లు కావాలో కొనబో, పీక్ పెట్టుకో అన్నాడు. పీకులు ఊకనే అయితే సార్ ఇప్పుడు 5 సంవత్సరాలు సాది జేసీబీ దేవాలయ, డాక్టర్ దేవాలయ, పీకాలే, అవతలేయాలి, ఎంత ఉత్తానే అయితే సార్ అని అంటే సపోర్ట్ చేయడు. ఒక్కసారి కూడా మర్యాద సార్ వచ్చి చూడలేను సార్.
నష్టపరిహారం ఇస్తామని ఏమని చెప్పారండి?
నష్టపరిహారం
ఏమని ఇస్తామని చెప్పారు అధికారులు?
ఏమి లేదు, అసలే చెట్లే మంచి మీ పాయింట్ వల్లనే ఇట్లా అయింది అన్నాడు. మొన్న లొల్లి పెట్టి ఢిల్లీ పోయి ఆడికి పోయి ఇడికి పోయి హైదరాబాద్ పోయి ప్రెస్ మీట్ కూడా పోయి అందరం పోయి లొల్లి పెట్టాక ఇప్పుడు ఏదో పీకేస్తా అన్నట, పీకేసి వాళ్ళే పీకేసి వాళ్ళే పెడతామని అంటాను. అది కొస వెళ్ళినప్పుడు లెక్క ఓ ఇద్దరు ముగ్గురు పీకి ఎగ్గొట్టుకుని అటే పోతారా, అన్ని పీకుతారా పీకరా? సరి అయిన నష్టపరిహారం రైతుకి ఇవ్వాలి, లేకపోతే సత్తుడే సరైన తప్ప ఏం లేదు. సరి అయిన న్యాయం చేయగలరని ప్రార్థిస్తాను.
అయితే చూసాము ఖమ్మంలో పామాయిల్ రైతుల రాష్ట్ర సదస్సుకి హాజరైనటువంటి ఈ యొక్క మహబూబాబాద్ నుంచి వచ్చినటువంటి రెడ్డి గారి యొక్క ఆవేదన చూసాము. ఇలా ఎందరో రైతులు ఇలా ఆయిల్ ఫెడ్ ద్వారా కల్తీ మొక్కలు ఇచ్చి నష్టపోయి ఏం చేయాలో తెలియక సావే శరణ్యంగా మారిన సందర్భంలో ఈరోజు రాష్ట్ర సదస్సుని జయప్రదం చేయడం కోసం వచ్చారు. మరికొందరు రైతుల దగ్గర కూడా మన UF media TV నుంచి లైవ్ ప్రోగ్రామ్ తీసుకుందాం. చూస్తూనే ఉండండి, వింటూనే ఉండండి. మన UF media టీవీని లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అంతే ఇంకా మాట్లాడాలి.
అంతే అంతే.
మంచిగా
మీకు తెలిసిందే మీరు మాట్లాడాలి అంతే.
మాట్లాడి అందరితో మాట్లాడి.